మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి ఈరోజు సాయంత్రం 6 గంటలకు ఒంగోలు నివాసం వద్దకు చేరుకుని మీడియాతో మాట్లాడారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ 4 రోజుల క్రితం ఆ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగిందని, సానుకూలంగా స్పందించారని, పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉందని, ఈ నెల 26వ తేదీన మంగళగిరిలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో జనసేన పార్టీలోకి చేరుతున్నానని తెలిపారు. జనసేన పార్టీలో తాను చేరిన ముఖ్య ఉద్దేశం ప్రశ్నించడం కోసమే అని, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ఆదర్శంగా తీసుకుని జిల్లాలో జనసేన పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని పవన్ కళ్యాణ్ గారికి హామీ ఇచ్చానని తెలిపారు. ఈ సందర్భంగా ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు మాట్లాడిన వ్యాఖ్యలపై బాలినేని శ్రీనివాసరెడ్డి ఘాటుగా స్పందించారు.
మొన్న జనసేన అధ్యక్షుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కలవటం జరిగింది. ఆయన పార్టీలోకి ఆహ్వానించారు. రేపు 26వ తేదీ నాడు విజయవాడలో జాయినింగ్ అవుతుంది జరుగుతుంది. మా నాయకులు అందరితో మాట్లాడుకొని అన్నీ కూడా జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, కాన్స్టిట్యూన్సీ నాయకులు అందరితో మాట్లాడి చర్చించి అందరూ కలిసి జాయిన్ అవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా వ్యక్తిగతంగా నా మీద మంచి అభిప్రాయం ఉంది. 2-3 మీటింగ్లో కూడా వైఎస్ఆర్ పార్టీలో బాలినేని శ్రీనివాసరెడ్డి వాళ్ళు కొంతమంది వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నారని చెప్పి కూడా 2-3 సార్లు ప్రస్తావించడం జరిగింది. దానికోసం అని చెప్పి నాకు జరిగినటువంటి ఇబ్బందుల వల్ల నేను పార్టీ మారాల్సి వచ్చింది. ఆల్రెడీ మనం చెప్పాను. ఖచ్చితంగా కూడా జనసేన పార్టీలో రేపు 26 చేరటం, జనసేన పార్టీ అభివృద్ధి కోసం నా సాయశక్తి కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటాను.
కూటమి కలిసి ఉన్నాయి కదా, మీరు ఎలా కలవబోతున్నారు?
వ్యతిరేకిస్తారు కొంచెం రాకూడదని.
కూటమిలో మూడు పార్టీలు ఉన్నాయి, కూటమిలో మీరు ఎలా ఉండబోతున్నారు?
మనం చేరిన తర్వాత ముఖ్యంగా అయితే కూటమి మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలను ఎలా చేయాలని చెప్తే ఆ రకంగా చేస్తాం తప్ప, ముఖ్యంగా పార్టీ జనసేనకు సంబంధించినటువంటి మొదటి నుంచి ఉన్నటువంటి జనసేన వాళ్ళు, కొత్తగా చేరుతున్నటువంటి వాళ్ళు అందరిని కూడా కలుపుకొని పోయి మరి పార్టీ అభివృద్ధి కోసం కృషి చేయడం జరుగుతుంది.
జాయినింగ్ రోజు కూటమి నాయకులను కూడా ఆహ్వానిస్తారు.
సార్, ఇందాక స్థానిక ఎమ్మెల్యే టీడీపీ జనార్దన్ గారు మీ మీద కొన్ని హాట్ కామెంట్స్ చేశారు.
ఏం చేశాడు?
అంటే మీరు ఏ పార్టీకి వెళ్ళినా కూడా మీ అవినీతి ఆక్రమణపై మేము ఫైట్ చేస్తామని కూడా అన్నారు. దీనిపై
నేను ఒకటి చెప్తా నాకు 15 రోజుల క్రితమే ముఖ్యమంత్రి గారికి లెటర్ రాశాను క్లియర్గా. ఇక్కడ ఏదో ఆరోపణలు చేస్తున్నారు, మీరు ఎంక్వైరీ చేసి వెరిఫై చేయండి, నాది నా కొడుకు మీద ఎంక్వైరీ చేసి వెరిఫై చేయండి అని చెప్పి ముఖ్యమంత్రికే పెట్టాను. పొద్దు గూగులు ఎంక్వైరీ చేయి, అబ్బాయి అబ్బాయి అని మాట్లాడితే ఇంకోటి కూడా అన్నాను నిన్న, పవన్ కళ్యాణ్ కూడా ఏం చేస్తాడు చూస్తామని. ఏమంత ఇది పనికిరాదు, మంచి పద్ధతి కాదు అది. నేను ఎంక్వైరీ చేయమని చెప్పిన తర్వాత ఈ పొద్దుగూకులు 100 రోజులు అయింది కదా, ఎంక్వైరీ పెట్టచ్చు కదా, చేయొచ్చు కదా. ముఖ్యమంత్రికి లెటర్ రాసిన దానికేం ఇదిలే, ఇదేదో కావాలని జనసేనలో పోతున్నాడు ఇదని చెప్పి రెచ్చగొట్టేదానికి ప్రయత్నం చేస్తున్నా తప్ప ఇది ఏం లేదు. నేనైతే చెప్తున్నా, నేను ఎప్పుడు కూడా కాంప్రమైజ్ ఎవరు కాను, ఇది కూడా చెప్తా ఉన్నా. ఇప్పుడు నేను ఎంక్వైరీ చేయమని చెప్పి నేను ముఖ్యమంత్రికి లెటర్ ఇచ్చిన. నేను జనసేనలో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆయన మొదటి నుంచి కూడా పార్టీ ప్రశ్నించే పార్టీ అని చెప్పారు జనసేన పార్టీ. ఇప్పుడు కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏమన్నా తప్పులు జరిగినా కూడా నేను ప్రశ్నిస్తా. ఈ రకంగా ఇప్పుడు నేను మొన్న క్లియర్గా చెప్పిన, ఏం చెప్పాను, లోకల్గా ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే ఆయన అధికారం ఉంది, ఆ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఆయన కార్యక్రమం ఆయన చేసుకుంటాడు, మేమేమి ఇచ్చేయము. కాకపోతే మా పార్టీ ఇప్పుడు మేము జనసేనలో చేరుతున్నాం కాబట్టి జనసేన వాళ్ళకు కూడా ప్రాధాన్యత ఇవ్వమని చెప్పాము. అంత తప్పితే నేనేం మాట్లాడానా? మాట్లాడాల. ఆయన అనవసరంగా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు. అది కూడా దాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం జరుగుతుంది. ఈ రకంగా చేయటం అనేది ఇప్పుడు తెలుగుదేశం జనసేన ఉన్నటువంటి ఎమ్మెల్యే దగ్గర తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేరుతున్నారు. అప్పుడు జనసేన వాళ్ళు కామెంట్ చేయొచ్చా తెలుగుదేశం వాళ్ళని?
మీ అభిమానులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ఆ ఫ్లెక్సీలు తొలగించారు.
ఆ ఫ్లెక్సీలు ఎవరు కట్టారో నాకు తెలియదు. ఆయన బొమ్మ వేసాడు అని చెప్పి తీసేయమన్నాడట. మన సంతోషమే, ఆయన బొమ్మ వద్దు అనుకున్నప్పుడు ఓకే, నో ప్రాబ్లం, అందరికీ చెప్తాను ఆయన బొమ్మ వేయద్దయ్యా అని చెప్తాను. ఓకేనా?
Okay.